Hello guys, welcome to Y V R mobiles. ఈరోజు మన వైవిఆర్ mobiles లో వచ్చేసి ఒకటి కాదు, రెండు కాదు, మూడు mobiles తీసుకోవడానికి మన అన్నోళ్ళు వచ్చేసి చాలా అంటే చాలా దూరం నుంచి వచ్చినారు. ఆ kadiri అవతల తలుపుల తలుపుల దాటి వాళ్ళ ఏదో విలేజ్, వాళ్ళని ఆ విలేజ్ పేరేందో అడిగి తెలుసుకుందాం. అన్నోళ్ళు ఎక్కడి నుంచి వచ్చినారో ఏం కదా. ఆయన ఏం పేరు మీ పేరు?
మా పేరు జ- సూర్యనా.
సూర్యనా? నా మీ పేరునా?
రాజా. రాజా.
రాజా. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఆ తలుపుల అవతల పదహైదు కిలోమీటర్లు.
తలుపుల అవతల పదహైదు కిలోమీటర్ల.
ఓటీఆర్ కొత్తపల్లి.
ఇక్కడ mobiles అమ్ముతాను మీకు తెలుసునా?
మేము youtube ద్వారా చూసినామన్న.
youtube లో చూస్తుంటారా?
youtube లో చూసినాం.
సబ్స్క్రైబ్ చేస్తున్నారన్నా?
చేసినామన్నా.
మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి అన్న. ఇది ఏ మొబైల్ తీసుకున్నారా మన దగ్గర?
Realme eleven pro plus.
Eleven pro plus Phone బాగా నచ్చిందా?
బాగా నచ్చిందినా.
రేట్ అన్నా రేట్ రీజనబుల్ ఇచ్చినావా?
రీజనబుల్గానే ఉందన్న.
ఓకేనా? ఇంకోటి వచ్చేసి సామ్సంగ్ లో మన అన్నోళ్ళు రెండు మొబైల్ తీసుకున్నారు. ఫస్ట్ అయితే ఒకటి తీసుకోవాలని వచ్చినారు పాపం, కానీ మన దగ్గర ప్రైస్ క్వాలిటీ నచ్చి అన్నోళ్ళు ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా మూడు mobiles అయితే తీసుకున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, మూడే తీసుకున్నారు. ఒకటేమో రియల్మీ లెవెన్ ప్రో ప్లస్, ఇంకోటేమో Samsung A thirty three five G eight G B RAM one twenty eight G B, ఇంకోటి basic model four G mobile Samsung A zero four S four G B RAM one twenty eight G B. ఈ మూడు mobiles అయితే అన్నోళ్ళు మన దగ్గర తీసుకున్నారు. అన్నోళ్ళకైతే మంచి రేటుకి మంచి మంచి mobiles అయితే ఇచ్చే ఇవ్వడం అయితే జరిగింది. ఇలా మీకు కూడా ఎవరైనా సరే మొబైల్ సెకండ్ హ్యాండ్ లో తీసుకోవాలని ఉంటే మన కాంటాక్ట్ చేయండి. లేదు మీరు ఏదైనా ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా సరే మన మన దగ్గర మీ మొబైల్ డిస్ప్లే ఒరిజినల్ మార్చకుండా ఉండి అలాగే బాక్స్ బిల్లు ఉన్నట్లయితే మన దగ్గర కాంటాక్ట్ చేయండి. ఎంత దూరమైనా సరే పార్సల్ పెట్టండి, అక్కడ నుంచి తీసుకుంటాము. లేదు మీకు ఏదైనా మొబైల్ కావాలంటే మమ్మల్ని అడగండి, వాట్సాప్ లో డీటెయిల్స్ అన్ని పెట్టడం జరుగుతుంది. మీకు నచ్చినట్లయితే చెప్పండి, ఫోన్ పే కొట్టేసినట్లయితే మీ వరకు పార్సల్ అయితే పెడతాము. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఎవరైనా సరే కాంటాక్ట్ చేయండి. మన అడ్రస్ తెలుసు కదా ఫ్రెండ్స్, YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, tadipatri, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. Thank you, thank you all.